ఇప్పుడు జీవకారుణ్య సంస్థ సంఘం స్థాపించినటువంటిది ఎనభై మూడు సంవత్సరాలు అవుతుంది. ఎనభై మూడు సంవత్సరాల నుంచి కూడా మానవతావాదిగా, మానవతా దృక్పథంతో తన యావదాస్తిని మనిషికి ఏది అవసరమో, మనిషి బ్రతకటానికి కావలసినటువంటి అవసరం ఏదుందో అవన్నీ సమకూర్చి, స్థలాలు కానివ్వండి, లేకపోతే షెడ్లు కట్టడం కానివ్వండి, అన్నీ కూడా సమకూర్చినటువంటి స్వామీజీ. ఆయన యొక్క సిద్ధాంతం ఏదైతే ఉందో, ఆయన ఆలోచన విధానం ఏదైతే ఉందో దాన్ని పదహారు అంశాలుగా తీసుకొచ్చారు ఆయన.
కారుణ్యనంద స్వామీజీ అను నేను పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో ఈ క్రింది ఆశయములతో శ్రీ గౌతమి జీవకారుణ్య సంఘం స్థాపించడం జరిగింది. అవి: ఒకటి కుష్ఠువ్యాధి నివారణ సేవా కార్యక్రమములు, రెండు అనాథలకు వైద్య సదుపాయములు, మూడు అనాథ శరణాలయములు నిర్మించుట, నాలుగు తల్లిదండ్రులు లేని బాల బాలికలకు వసతి గృహము, ఐదు జీవహింస నివారణ కార్యక్రమములు నిర్వహించుట, ఆరు వెనుకబడిన జాతుల ఉద్ధరణ పారిశుద్ధ్య నిర్వహణ, ఏడు అనాథ ప్రేత సంస్కారములు, ఎనిమిది అనాథలకు వికలాంగులకు అన్న సంతర్పణ, తొమ్మిది బీద శిశువులకు పాలు పంచుట, పది మధ్య తరగతి కుటుంబీకులకు సదావర్తి సౌకర్యములు, పదకొండు నిర్వాసితులకు సహాయము, పన్నెండు తుపాను అగ్ని బాధితులకు సహాయము, పదమూడు బీద విద్యార్థులకి ఉచిత విద్యా సౌకర్యములు, పద్నాలుగు వయోజన విద్యా సౌకర్యములు, పదిహేను మత సామరస్య ప్రచారము, పదహారు ఆధ్యాత్మిక ప్రచారము మొదలగు కార్యక్రమములు చేయుటకు ఈ సంస్థ స్థాపించడం జరిగింది.
ఈ పదహారు అంశాలకి దాటి ఎక్కడా కూడా చెక్కు చెదరు చేయటానికి వీలు లేదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది.